హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వంద సంవత్సరాల కాలంలో ఇరవై తొమ్మిది వేల శాతం ప్రాపర్టీస్ని పెంచుకున్నటువంటి ఏకైక సంస్థ ఏదో మీకు తెలుసా? తెలిస్తే ఈ వీడియోని కాసేపు పాజ్లో పెట్టి దానికి ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. కామెంట్ రూపంలో ఆన్సర్ చేయండి. ఇరవై తొమ్మిది వేల శాతం పెరగడం ఏంటని ఆశ్చర్యపోతున్నారా? అవును, మీరు విన్నది నిజమే. అది మరేదో కాదు, వక్ఫ్. వక్ఫ్ అండర్లో పంతొమ్మిది వందల ఇరవై మూడు నాటికి త్రీ థౌజండ్ ప్రాపర్టీస్ ఉండేవి. రెండు వేల ఇరవై నాలుగులో eight point seven lakh properties waqf అండర్లోకి వచ్చాయి. దీని value around one point two lakh crore. అయితే వక్ఫ్ అండర్లో ఉన్నటువంటి land area nine point four lakh acres. ఇది ఓన్ ప్రాపర్టీ కలిగిన సంస్థల్లో థర్డ్ ప్లేస్లో ఉంది. ఓన్ ప్రాపర్టీ కలిగినటువంటి సంస్థలో ఫస్ట్ ప్లేసులో ఉన్నటువంటిది the Ministry of Defence, seventeen point nine five lakh ఏకర్స్తో first ప్లేస్లో ఉంది. అయితే ఇది ప్రభుత్వ సంస్థ. అలాగే రైల్వేస్ ట్వెల్వ్ ల్యాక్ ఏకర్స్తో సెకండ్ ప్లేస్లో ఉంది. ఇది కూడా ప్రభుత్వ సంస్థ. ప్రభుత్వ ఏతర సంస్థ అయినటువంటి వక్ఫ్ థర్డ్ ప్లేస్లో ఉండడం విశేషం. పైగా వంద సంవత్సరాల్లో ఇరవై తొమ్మిది వేల శాతం ప్రాపర్టీస్ని పెంచుకున్నటువంటి ఏకైక సంస్థ. ఇది పెద్ద విశేషం. మరి ఇది విన్న తర్వాత మీకు ఆశ్చర్యం అనిపించవచ్చేమో. కావాలంటే మీరు కూడా ఒకసారి స్టాటిస్టిక్స్ కలెక్ట్ చేసుకుని చూడొచ్చు. Thank you friends, నమస్తే.